ఇంట్లో ఉప్పు కారం లేకపోతే ఏమాయ కానీ ఇంటర్నెట్ మాత్రం ఉండాలి అంటుర్రు నిన్నీయాల చాలా మంది. ఇంటర్నెట్ లేకపోతే నిమిషం కూడా ఉండలేరు జనాలు. మరిగా అన్ని పనులు ఇంటర్నెట్తోనే అవుతున్నాయి. ఓ బిల్లు కట్టాలన్నా, ఓ వస్తువు కొనాలన్నా, ఇంట్లోకెంచి డ్యూటీలు చేసుకోవాలన్నా అంతా ఇంటర్నెట్తోనే పని. అందుకే నెట్ రాకపోతే నెత్తి కొట్టుకునే కథ అవుతుంది. చూడుర్రి మీరే.
పట్నంలో ఏ కరెంటు స్తంభానికి చూసినా కరెంటు తీగల కంటే ఎక్కువ వేరే తీగలే కానొస్తుంటాయి. ఏ తీగ ఏ ఇంటికి పోతాందో, ఏ తీగ దేనికోసం పెట్టినరో ఎవ్వలకు సామది కాదు. బాట పొంటి ఏదన్నా పెద్ద బండి వచ్చిందంటే చాలు అవోటి ఓటి తీగలు తగులుతుంటాయి, తెగి పడుతుంటాయి. అయితే గణేశుని విగ్రహాలు తీసుకుపోంగా కరెంటు తీగలు తగిలి ఈ నడుమ పానాలు పోయినాయి కదా. అందుకే సర్కారోళ్ళు ఆ కోపం ఈ కోపం అంత తీసి తీగల మీద చూపించిండ్రు. కరెంటు తంబాలకు కరెంటు వైర్లు తప్పితే వేరే వైర్లు అసలే ఉండొద్దు, మొత్తం బీకి పారేయిండ్రని ఆర్డర్లు వేసేటాలకు చాలా దిక్కుల ఒకటే రోజుల చీప్ సాఫ్ చేసేసిండ్రు. కరెంటు తంబాలకు కరెంటు తీగలు కాకుండా ఉన్న తీగలల్లా ఎక్కువలో ఎక్కువ ఇంటర్నెట్ కనెక్షన్లే ఉన్నాయట. గా తీగలన్నీ తెంపేసుడుతోని ఇండ్లకు ఇంటర్నెట్ రాక ఆగమైనరు జనాలు. ఇంకో దిక్కు మనుషుల పానాలు పోనికే కరెంటు తీగలు కారణమైతే ఇంటర్నెట్ వైర్లు ఏం చేసినాయి, ఊరికనే తీగలు తెంపిండ్రు, అంత లాస్ చేసిండ్రు అన్నట్టు గరం అవుతుండ్రు గా ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చే కంపెనీ వాళ్ళు. లెక్కకైతే కరెంటు తంబాలకు వేరే ఎసోంటి తీగలు తగిలియొద్దు, అది కరెంటు వాళ్ళ రూలు. అయితే ఇన్నొద్దుల సంధి పట్టించుకుంది ఇప్పుడు అదాట్న తీగలు కట్ చేసేటాలకే అంత పర్సాన్ అవుతుండ్రట. అడిగితే శానొద్దుల కిందనే నోటీసులు ఇచ్చినాం అంటున్నారు కరెంట్ ఆఫీసర్లు. నోటీసులు ఇచ్చినా మాటినలేదు కాబట్టే ఇప్పుడు కట్టింగ్ చేసినాం అన్నట్టు చెప్తుండ్రట. ఇక కొంతమంది అట్లెట్ల తీగలు కట్ చేస్తారని కరెంట్ ఆఫీస్ కాడ లొల్లులు చేసిండ్రు. తీగలు కట్ చేసుడు ఎమ్మటే బంద్ పెట్టాలి అని గడబడి చేసిండ్రు. మరి ఇక వ్యవహారం ఎంత దాకా పోతుందో ఏమో కానీ పట్నం పబ్లిక్కు కొన్ని జాగాల్లో ఇంటర్నెట్కు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది ఇప్పుడు.